హలో అండి, welcomes to vani's world. ఇది సండే తీసిన వ్లాగ్ అండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇక డబ్బాల్లో వచ్చేసి ఏమన్నా గ్రాసరీస్ కంప్లీట్ అయిపోయిందంటే ఇదండి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసి ఉంటాను. ఇవి బాగా ఆరిపోయిన తర్వాత వాటిలోకి నింపుకుంటానండి. ఇలాగ చేస్తుంటాను. ఇక నేను కేజీబీవీలో టీచర్గా వర్క్ చేసేది నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసిందే కదా. ఈరోజు అయితే సండే డ్యూటీ ఉందండి నాకు. 3 o'clock అయితే వెళ్తున్నాను. ఇక నైట్ స్టే కూడా స్కూల్లోనే ఉంటుంది కాబట్టి ఇంకా మార్నింగ్ అయితే వస్తానండి ఇంటికి. ఇంకా అంతవరకు మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసి ఈ విధంగా అయితే వెళ్తున్నాను నేను. ఇక వెళ్ళే ముందర చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నాను ఇక్కడ. ఇక వాటర్ ప్యూరిఫైయర్ పైన డస్ట్ పడకోకుండా ఇక్కడైతే క్లాత్ అయితే వేస్తున్నానండి. ఇక డైనింగ్ టేబుల్ మీద క్లాత్స్, ఆ తర్వాత వచ్చేసి చైర్స్కున్నటువంటి కవర్స్ అన్నింటినీ ఎప్పుడైనా ఒకసారి సర్ఫ్ నీళ్ళలో బాగా నానబెట్టేసిన తర్వాత వాషింగ్ మిషన్లోకి వేస్తానండి. వేసిన తర్వాత ఇదండి ఈ విధంగా అయితే మళ్ళీ తిరిగి వాటిపైకి అయితే వేస్తుంటాను. ఇక స్కూల్లో అయితే నైట్ స్టే ఉంటుంది కాబట్టి ఇదండి బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను నైట్ తినడానికి. ఆ తర్వాత ఒక కొరియర్ అయితే వచ్చిందండి, మీషోలో ఆర్డర్ పెట్టుకొని. ఇక వరలక్ష్మి వ్రతం దగ్గరలోనే ఉంది కదండి. అమ్మవారిని మల్లెపూలతో పాటుగా ఇలాగ డెకరేట్ చేస్తే చాలా బాగుంటుందని చిన్న చిన్న గార్లాండ్స్ అయితే బుక్ చేశాను. ఈ గార్లాండ్స్ హ్యాంగ్ చేయడం కోసం ఒక కడ్డీలాగా ఉండిందండి. మొన్న ఒక ఇన్స్టా పేజీలో ఆర్డర్ పెట్టుకొని ఉంటే అది కూడా వచ్చింది. ఇక కొన్నింటినైతే టైం ఉంటే వీడియో తీస్తూ ఈ విధంగా ఓపెన్ చేస్తానండి. కొన్నింటినైతే యాంగ్జైటీతో ఓపెన్ చేసేసి పక్కన పెట్టేసి ఉంటాను. ఒక్కొక్కసారి టైం అయితే అడ్జస్ట్ కాదు. ఎంత బాగున్నాయో కదా. మనం హెయిర్ ఇలా చుట్టుకున్నప్పుడు కూడా తలలో కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇదైతే అమ్మవారి కోసమనే తీసుకున్నాను, బాగున్నాయి కదా. ఇంకా ఏవైనా ఆర్డర్ పెట్టుకున్న దాన్ని డెకరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఒక బాక్స్లో అయితే నీట్గా ఎత్తిపెట్టేస్తానండి. ప్రతి ఇయర్ యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. అర్లీ మార్నింగే చూడండి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మా మినీ గార్డెన్లో చూడండి బీరకాయ అయితే ఇలాగా, దీనికోసం చూడండి పాదులు ఎలా కట్టారో మా హస్బెండ్. ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఆకుకూర ఫ్రై అయితే చేస్తున్నానండి. మీకు అప్పుడప్పుడు చెప్తుంటాను కదా వీడియోస్లో, మాకు పైన మినీ గార్డెన్ అయితే ఉందండి, దానిలో అయితే ఆకుకూర వస్తూ ఉంటుందని చెప్పేసి. చూడండి ఇలాగ పాట్స్ నిండా ఉంటుందండి, ఇంకా ఎక్కువ ఉందని చెప్పేసి ఇదంతా కోయిటాక్ అనమాట. హెల్త్కి చాలా మంచిదండి, అందుకనే కట్ చేస్తున్నాను. ఇంకా సండే మార్నింగ్ కొద్దిగా రిలాక్స్గా ఉంటాం కదండి. మార్నింగ్ అంతా చూడండి ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇంట్లోకి తీసుకొని వచ్చి ఒలిచేసి మొత్తం ఫ్రై చేసి పెట్టేశాను. ఇలాగ మన గార్డెన్లో పండించుకునేటువంటి ఏదైనా కూరగాయలు కావచ్చు, ఇలాగ ఆకుకూరలు కావచ్చు తింటుంటే ఎంతో హ్యాపీ అనిపిస్తుందండి. ఇలాగ పాట్స్ నిండాకుంటుందన్నమాట. ఇదండి చూడండి ఎంత పెద్దగా వచ్చేసినాయో ఆకులు కూడా. ఇంకా వీటిని అయితే పప్పుకు కానీ లేదా ఫ్రైకి కానీ అలాగే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న పాట్స్లో పెట్టుకున్నామంటే బయటకు వెళ్ళి ఆకుకూర కొనాల్సిన అవసరం ఉండదు. ఎంత ఆకుకూర వచ్చిందో చూడండి. దీన్ని ఒలవడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది నాకు. లేదా మనం కత్తిపీటతో చిన్నగా తరిగేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అలా చేసినా కూడా. టైం ఉందని చెప్పేసి అలా చేశాను. ఇంకా చిన్న చిన్న గిన్నెల్లో పట్టలేదండి, రైస్ కుక్కర్లో చూడండి ఇదండి మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత ఇలాగైతే పెట్టేసుకున్నాను.
ఇంకొక ప్యాన్లోకి వచ్చేసి ఆయిల్ వేసేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇంకా లాస్ట్ వీడియోస్లో మెంతి కూర కూడా ఎలా పెట్టుకోవాలో అది కూడా ఒకసారి చూపించింటిని. ఇంత పెద్ద ప్యాన్ అయితే పెట్టేశాను కదా, ఆకుకూర అంతా వేసిన తర్వాత చాలా త్వరగా మగ్గిపోతుంది, కొంచెమే కొంచెం అవుతుందండి. 2-3 కట్టల ఆకుకూర అనమాట. ఇదండి ఇంత ఆకుకూరని చూడండి ఇలాగ పెట్టేశాను కదా. గరిటెతో కలుపుతూ ఉంటే మూత పెట్టుకుంటూ చేయాలండి, చాలా త్వరగా అవుతుంది. ఈ ఆకుకూర అయితే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇదండి ఇలాగ వేసిన దాన్ని ఒక్కసారి ఇలాగ కలిపేసి మూత పెట్టేసామంటే చాలా కొద్దిగా అవుతుందండి. చూపిస్తాను చూడండి ఎలా అవుతుందో. ఇలాగ చాలా త్వరగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఇలా కుంపట్లలో ఆకుకూరలు పెట్టేది, తర్వాత పూల మొక్కలు పెట్టేది అంతేకాదండి, ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ వాటర్ పోస్తుంటేనే అవి బాగా ఉంటాయన్నమాట, చాలా హెల్తీగా గ్రో అవుతాయి. ఇక మా హస్బెండ్ నేను ఎవరో ఒకరు పైకి వెళ్ళేసి వాటర్ని అయితే పోస్తుంటాము. ఆ తర్వాత కింద కూడా మినీ గార్డెన్ ఉంది కదా, వాటికి కూడా వాటర్ అయితే పడుతుంటాము. అలా పెట్టడం వల్ల ఇంట్లోనే ఆకుకూర కావచ్చు, పూలు కావచ్చు, మల్లె తీగలు అయితే పైన వరకు వచ్చాయండి. ఎప్పుడైనా చూపిస్తానులేండి. ఇంకా మల్లెపూలు నెక్స్ట్ ఇయర్ కంతా చాలా ఎక్కువగానే వస్తాయని నేను అనుకుంటున్నాను. చాలా పెద్దగా వచ్చేసినాయి అనమాట. అలాగే ఇంట్లోనే ఏదైనా మొక్కలు పెంచుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, వాటి కోసం కూడా టైం అయితే స్పెండ్ చేయాల్సి ఉంటుంది. దీంట్లోకి సింపుల్ మసాలా అయితే వేస్తున్నాను ఇక్కడ, కారం పొడి, ఆ తర్వాత కొబ్బరి, తెల్లగడ్డ, ఉప్పు అండి. ఇంకా దీన్ని అంతటినీ చూడండి ఇలాగ నున్నగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలాగ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఆకుకూర ఫ్రైలోకి ఎంత కావాలో అంత వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకున్నామంటే ఆకుకూరల్లో ఆల్రెడీ ఉప్పు అయితే ఉంటుందండి. మరీ ఎక్కువగా వేసామనుకోండి ఈ పొడి రెసిపీ అంతా ఉప్పు ఉప్పు అవుతుందన్నమాట. చూసుకొని వేసుకోవాలన్నమాట. దొండి ఇలాగ వేసుకుంటూ కదిపేసి మరి కొంచెం కావాలనుకుంటే వేసుకుంటే సరిపోతుంది. అలా చేసుకోవాలన్నమాట ఈ ఫ్రైని. చూడండి అంత ఆకుకూర వేస్తే ఎంత కొంచెం అయిందో, ఇలాగ చేసుకోవాలన్నమాట. ఇది చపాతీస్లోకి, పరాటాస్లోకి, తర్వాత రోటీస్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఇదండి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇదండి అంత ఆకుకూర ఒలిచి చేస్తే ఇంత కొంచెం అయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి, ఎందుకంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఈ రెసిపీ. ఇంకా సాటర్డే వచ్చేసి పుట్టకైతే వెళ్ళాను కదండి, కొబ్బరికాయలు కొట్టుకొని వచ్చింటే వాటిని అయితే ఇదండి చిన్నగా ఈ విధంగా చిన్నగా ముక్కలుగా చేసేసుకొని కొబ్బరి చట్నీ అయితే చేద్దామని చెప్పేసి ఇలాగ కట్ చేసి పెట్టుకున్నాను. ఇదండి కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఇంకా వాటన్నిటిని ఫ్రై చేస్తున్నాను. ఈరోజు అయితే చపాతీ చేస్తున్నానండి. చపాతీలోకి ఈ విధంగా కొబ్బరి చట్నీ, ఆ తర్వాత ఆకుకూర ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఇలాగైతే చేస్తున్నాను. కొబ్బరి చట్నీ చేసేటప్పుడు ఎక్స్ట్రా వర్క్ లేకోకుండా ఇదండి ఆయిల్లోకి ఫస్ట్ కొబ్బరిని అయితే ఈ విధంగా వేసేసిన తర్వాత ఇది కొద్దిగా వేగుతూనే మిగతా వాటిని వేసుకుంటూ వేయించినామంటే సపరేట్గా వేయించాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇంకా పచ్చిమిర్చి అయితే వేస్తున్నా చూడు, పచ్చిమిర్చి కూడా ఒక 2 నిమిషాలు అలా వేగిన తర్వాత మిగతా వాటిని వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఇంకా టమోటో, ఆనియన్, తెల్లగడ్డ కొద్దిగా, ఇంకా ఇవన్నీ చల్లారిన తర్వాత చింతపండు కూడా కొద్దిగా నానబెట్టి పక్కన పెట్టేశానండి. ఇదండి ఇంత క్వాంటిటీ.
ఇంకా వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నా చూడండి. అన్నిటినీ ఒకేసారి వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రోట్లో కూడా వేసుకొని చేసుకోవచ్చండి. మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదండి, ఉప్పు అయితే వేస్తున్నాను. ఆ తర్వాత చింతపండునంతా వేసేసి ఇంకా కొద్దిగా కొత్తిమీర అయితే వేసి గ్రైండ్ అయితే చేస్తానండి. నున్నగా గ్రైండ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇదండి, ఈ విధంగా ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి అయితే ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇంతే అండి, ఇంత సింపుల్గా అయితే ఈ చట్నీ తయారు చేసుకోవచ్చు. దీన్ని రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటుంటే చాలా రుచిగా అనిపిస్తుంది. ఇదండి, చపాతీస్ అయితే ఆల్రెడీ తిక్కి పెట్టేసుకున్నాను. ఇక రెండు వైపులా కాల్చామంటే చాలా టేస్టీ అయినటువంటి చపాతీలు అయితే రెడీ అవుతాయండి. ఇక చపాతీస్లోకి ఆకుకూర ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే ఈ విధంగా ఈ రెసిపీలతో ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి, ఇలాగ సింపుల్గా అయితే మా బ్రేక్ఫాస్ట్ని చేసేసుకున్నాను. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అయిన వెరైటీ అయిన రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇదండి, అన్ని చపాతీసు ఈ విధంగా అయితే కాల్చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదండి, ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే టైం అవుతుందని చెప్పేసి ఈ విధంగా సర్వ్ చేసుకుంటున్నాము. ఇదండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి చపాతీలోకి ఆకుకూర ఫ్రై. ఇంట్లోనే హెల్తీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్లు ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇక నా వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక స్కూల్లో అయితే డ్యూటీస్ ఉంటాయి కదండి, డ్యూటీస్ ఉన్నప్పుడు మాత్రమే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతుంటాను. అక్కడ కూడా నాకు వర్క్ అయితే ఉంటుంది కదా. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా ఎడిటింగ్ అయితే చేసేసి ఈ విధంగా పోస్ట్ అయితే చేస్తుంటాను. Thank you అండి. Thanks for watching.